అందరికీ నమస్కారం. నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మరికొంతమందికి మీ యొక్క తోడ్పాటును అందించండి. నా ఛానల్ విస్తృతంగా ప్రచారం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Parimi Ramavataram. నేటి అంశం వృద్ధులు. వృద్ధులు వారి యొక్క పోషణ. తల్లిదండ్రులను పోషించటం కూతురు లేదా కొడుకుల యొక్క బాధ్యత. ఎందుకంటే మనకు తరతరాల నుండి కూడా పిల్లలు తల్లిదండ్రులను పోషించాలి. అదే విధముగా చిన్నతనంలో పిల్లలను తల్లిదండ్రులు పోషించాలి. ఈ అంశం ఎప్పుడైనా సరే ఈ మధ్యకాలంలో విచిత్రమైన మార్పులు జరుగుతూ ఉంది. మన తాతలు మన తల్లిదండ్రులను పెంచారు. మన తల్లిదండ్రులు కూడా మన తాతని నాయనమ్మని, తాతని అమ్మమ్మని కూడా పెంచారు. మన మేనమామలు కూడా. అంటే అమ్మమ్మ వైపున కానీ నానమ్మ తాతమ్మ వై తాతయ్య వైపు నుంచి కూడా వారి యొక్క సంతానం తల్లిదండ్రులను పెంచారు. మనం చూసాము కూడా కళ్ళతోటి. కానీ నేటి ప్రపంచంలో విద్య విపరీతముగా చదువుకొని విజ్ఞానము పెరిగి దేశ విదేశీయులకు వెళ్తూ లేదా ఇండియాలో ఉన్నప్పటికీ సొంత గ్రామంలో ఉన్నప్పటికీ తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఆస్తులను వారు అనుభవిస్తూ లేదా విద్య ద్వారా ఉద్యోగం సంపాదించి ఆ ఉద్యోగంలో వచ్చినటువంటి ఆదాయంతోటి తన సొంత కుటుంబాన్ని, భార్యా పిల్లలను పోషించుకుంటూ తల్లిదండ్రులను విస్మరిస్తున్నారు. ఇది మాత్రం బాధాకరమే. అనేక మందికి మనం రోజు మీడియాలో చూస్తున్నాం, ఫ్రంట్ మీడియా పేపర్లో చూస్తూ ఉన్నాం. తల్లిని అనాథను చేసి ఆస్తులన్నీ పంచుకుని శ్మశానంలో వదిలివేసిన కుమారులు లేదా కుమార్తెలు, తల్లి ఆస్తి పంచుకుని భిక్షగత్తిగా అవతారం ఎత్తించేలాగా ప్రవర్తించిన కుమారులు, ఈ రకంగా రోజు కూడా మనం మీడియాలో చూస్తూ ఉన్నాం. అంటే మన పెంపకములో ఎక్కడైనా లోపముందా అని తల్లిదండ్రులు ఆలోచన చేసుకోవాల్సిన పరిస్థితి నేడు ఏర్పడింది. మన పిల్లలు ప్రయోజకులు కావాలని, గొప్పవాళ్ళు కావాలని ప్రతి తల్లి తండ్రి కలలు కంటూనే ఉంటారు. పిల్లలు ప్రయోజకులు అవుతారు. వ్యవసాయ ఉత్పత్తులను పెంచి కొంతమంది భూస్వాములైతే ఉద్యోగాలు సంపాదించి పెద్ద పెద్ద ఆఫీసర్లుగా తయారవుతారు. దేశ విదేశాల్లో ఉద్యోగాల్లో స్థిరపడి ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి వారు కూడా ఉన్నారు. కానీ వారి తల్లిదండ్రులు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. కానీ పెంచి పెద్ద చేసిన పిల్లలు తమ కంటి ముందు లేరే అన్న బాధ మాత్రం వారిని రోజు రోజుకి కూడా ఆవేదనకు గురి చేస్తుంది. మనం చేయవలసిందల్లా ఒకటే, మనం విదేశాల్లో ఉన్నప్పుడు తల్లిదండ్రులను సాధ్యమైనంత వరకు తీసుకెళ్ళటానికి ప్రయత్నం చేయాలి. స్వదేశంలో ఉన్నట్లయితే మనం ఎక్కడుంటే అక్కడ మాత్రమే మన తల్లిదండ్రులు నివసించేలాగా చూడాలి. లేదా వారు ఆరోగ్యంగా ఉన్నంతసేపు వారి కోరిక మేరకు వారు ఎక్కడ నివసిస్తానంటే అక్కడ అవకాశం కల్పించి వారికి కావలసినటువంటి అన్నీ కూడా సమకూర్చి మనకి ఖాళీ సమయం దొరికితే తల్లిదండ్రులను పలకరిస్తూ నెలకో రెండు నెలలకో పదిహేను రోజులకో వచ్చి మనవాళ్లతోటి వచ్చి చూస్తే ఆ తల్లిదండ్రులు ఎంత ఆనందపడతారో మీకు తెలియదా? ఇదేనా ఇదేనా భారతదేశంలో మనకు నేర్చుకున్నటువంటి విజ్ఞానం? ఇదేనా మనకు చదువులు నేర్పించినటువంటి గురువులు? మన గురువులు ఎప్పుడూ కూడా తల్లిదండ్రులను పూజించమన్నారు, గురువులను పూజించమన్నారు. ఈ రెండు మర్చిపోయాం. అసలు చరిత్ర అనేదే లేకుండా పోయింది. నీ తాత ఎవడో తెలియదు, నీ ముత్తాత ఎవడో తెలియదు, అసలు నీ వంశం ఏంటో నీకు తెలియదు. కానీ డబ్బు, ఉద్యోగం, హోదా, వ్యవసాయం, భూములు, ఫ్యాక్టరీలు, పారిశ్రామికంగా అనేక రంగాలుగా మనం ఎదగాలని కోరుకుంటాం. కానీ ఆ ఎదుగుదలకు నీకు పునాది ఎక్కడ ఏర్పడిందో మాత్రం మర్చిపోతావు. అది నీ తల్లిదండ్రుల కష్టార్జితం నుంచి మాత్రమే ఏర్పడింది.
వారు ఎంతో కష్టపడి క్షణం క్షణం ప్రతి చుక్కని చెమట చుక్కని కారుస్తూ రూపాయి రూపాయి పోగు చేసి నీకు చదువులు చెప్పించి, నీకు విద్యను నేర్పించి గొప్పవాడిగా చక్కటి ఉద్యోగం వచ్చేలాగా, ఈ సమాజంలో గౌరవం దక్కేలాగా చేసినటువంటి తల్లిదండ్రులను మర్చిపోతున్నారు నేటి తరం. ఒక్కసారి ఆలోచించండి. అదే విధముగా కోడళ్ళు, నేనేమి చేయనండి, మీ అబ్బాయి అలా ఉన్నారు. అబ్బాయిని కంట్రోల్ చేసి, అదేమిటండి మా తల్లిదండ్రి అయినా అంతే, మీ తల్లిదండ్రి అయినా అంతే కదా, ఇద్దరికి సమానమే కదా అని భర్తకు సర్ది చెప్పి మీరు కాపాడుకోవలసిన బాధ్యత ఉంది. ఇంటి ముందు పెద్దవాళ్ళు ఉంటే ఆ ధైర్యం వేరే ఉంటుంది. మీరు ఎక్కడికైనా వెళ్ళాలన్నా, ఉద్యోగానికి వెళ్ళాలన్నా ఇంటి ముందు పెద్దలు ఉంటే ఆ కుటుంబం యొక్క మర్యాద వేరేగా ఉంటుంది. ఇంటి ముందు సింహం ఉన్నట్టుగా మీ తల్లిదండ్రులు ఉన్నట్లయితే ఎవరన్నా ఇంటికి రావాలంటే ముందు ఎవరండి మీరు అని అడిగేది ఇంటి పెద్ద మనుషులే. అలా అడగకుండా ఎవరిని కూడా ఇంట్లోకి కాలు కూడా పెట్టనివ్వరు వారి పెద్దలు. వారెవరో తెలుసుకోవాలి, ఎందుకు వచ్చారో తెలుసుకోవాలి. అన్నీ తెలుసుకున్న తర్వాతే ఉన్నాడండి మా బాబు ఉన్నాడు, మా కోడలు ఉంది, మా అమ్మాయి ఉంది, మా మనవడు ఉన్నాడు, మా మనవరాలు ఉంది అని చెప్పి ఒకసారి ఆ వచ్చిన వారి పేర్లు మీకు చెప్పి అప్పుడు మాత్రమే అనుమతిస్తారు పెద్దలు. ఎందుకు? కుటుంబం యొక్క రక్షణ కవచం తల్లిదండ్రులు. నేటి తరంలో అన్నీ మాసిపోతున్నాయి ఇవన్నీ కూడా. వృద్ధులు వృద్ధాశ్రమాలకి అంకితం అయిపోతున్నారు. వృద్ధాశ్రమంలోనే వారి జీవితాలన్నీ కూడా కడతేరిపోతున్నాయి. ఎందుకు? తల్లిదండ్రులను చూసే శక్తి మనకు లేదా? ఆర్థికంగా చాలా ఉంది, అయినను ఎందుకు చూడలేకపోతున్నావు?
మనకు భూములు ఇచ్చారే, పిడికెడు అన్నం పెట్టి తల్లిదండ్రులను పెంచలేమా? మనకు చిన్ననాడు కొత్త కొత్త బట్టలు కుట్టించి మనల్ని ఆనందపరిచారే తల్లిదండ్రులు. అలాంటి తల్లిదండ్రులకు పండగలకు పబ్బాలకు మనం వెళ్ళో, లేకుండా వాళ్ళని మన ఇంటికి రమ్మను, లేకుండా ఉమ్మడిగా అందరము కలిసి ఉండో పండగ చేసుకున్నట్లయితే తల్లిదండ్రులే అంత సంతోషిస్తారు. మన కుటుంబాన్ని చల్లగా ఉండమని దీవిస్తారు. మన పిల్లలకి క్రమశిక్షణ నేర్పిస్తారు. నేను, నా భార్య, నా పిల్లలు అనేదే ఉన్నట్లయితే కొడుకు ఒకవైపు, కూతురు ఒకవైపు, భార్య ఒకవైపు, భర్త ఒకవైపు, ఎవరికి వారే యమునా తీరే సమస్యల చట్రంలో ఇరుక్కుపోతారు. సమస్యని ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాదు. ఎవరికైనా చెప్పుకుంటే లోకువైపోతామోనన్న భయం. ఒక్కసారి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. విలవిలాలాడిపోతారు. భూమంతా కంపించిపోయినట్టుగా స్పందిస్తారు. అది తల్లిదండ్రులు దగ్గరున్నట్లయితే ఈ సమస్య రాదు కదా. అక్కా చెల్లెళ్ళు వద్దు, అన్నాదమ్ములు వద్దు, తల్లిదండ్రులు వద్దు, ఎవరు వద్దు మనకి. ఇంకెవరు కావాలి? స్నేహితుడా? హితుడే కావలసిందే. కానీ పరిమితుల ప్రకారంగా స్నేహితులతో ఉండాల్సిందే. భారతదేశం కుటుంబ వ్యవస్థ కాబట్టి వృద్ధులను కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మనకుంది. స్నేహితుడు తాత్కాలికం, కన్న తల్లిదండ్రులు శాశ్వతం. ఆ వంశం నుంచి వచ్చిన వాడివి కాబట్టి ఆ తల్లిదండ్రులని పోషించవలసిన బాధ్యత కూడా మనపైనే ఉంది. నేటి యువ యువతరం ఒక్కసారి ఆలోచన చేయండి. మీ తల్లిదండ్రులను మీరు చక్కగా చూస్తున్నారా? చూడటానికి ప్రయత్నం చేస్తున్నారా? ఇవన్నీ కూడా ఒకసారి పరిశీలించండి. కుటుంబంలో సరి అయిన పరిస్థితి లేనప్పుడు చక్కదిద్దడానికి ప్రయత్నం చేస్తారు తల్లిదండ్రులు.
మనం అన్నీ కూడా గమనిస్తూనే ఉంటాం. ఈ గమనంలో కూడా మర్చిపోతూ ఉంటాం. అనేకమైన వృధా ఖర్చులు పెడుతూ ఉంటాం. కానీ తల్లిదండ్రులకు మాత్రం చూడటానికి, నాలుగు ముద్దల అన్నం వేయటానికి మాత్రం మనసు అంగీకరించదు. కాబట్టి యువతి యువకులకు, తల్లిదండ్రులను చూడని వారికి నేనిచ్చే సందేశం ఒకటే: కుటుంబ వ్యవస్థని కాపాడండి, తల్లిదండ్రులను గౌరవించండి, పూజించండి, సేవించండి. ఇంటి ముందు సింహాల్లా ఉంటారు వారు మీకు. మీ బిడ్డలకు రక్షణ కవచంలా ఉంటారు. విద్యాబుద్ధులు నేర్పించటంలో ముందడుగులో ఉంటారు. కాబట్టి అందరూ కూడా తల్లిదండ్రులను వృద్ధాశ్రమాలకు చేర్పించకుండా మన దగ్గరే ఉంచుకొని పోషించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గతంలో చాలామంది పిల్లలు ఉండేవారు. ఒక్కొక్క కుటుంబంలో ఐదు మంది, ఆరు మంది, పది మంది, పన్నెండు మంది ఉండేవారు. ఎక్కడో ఒక చోట ఆ తల్లిదండ్రులు పోషింపబడేవారు. కానీ నేటి ఆధునిక యుగంలో ఒక్కరు లేక ఇద్దరు, ఆ ఒక్కరు లేక ఇద్దరు విస్మరించినట్లయితే తల్లిదండ్రులను వారి పరిస్థితి అగమ్యగోచరం. మీరు ఒకసారి ఆలోచన చేయండి. తల్లిదండ్రులను మరవకండి. విద్యాబుద్ధులు నేర్పించిన గురువును మరవకండి. ఈ సమాజంలో మనకు గౌరవం దక్కాలంటే తల్లిదండ్రులను పూజించాలి. ఈ సమాజంలో మన గౌరవం దక్కాలంటే భార్యా పిల్లలను గౌరవించాలి. ఇవన్నీ కూడా కావాలంటే కుటుంబ పెద్ద సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్ళాలి. మీరందరూ కూడా ఈ యొక్క వీడియోని చూసిన తర్వాత ఎంతో కొంత ఒక్కరిలోనైనా లేదా ఇద్దరిలోనైనా కొంచెం ఎంతైనా మార్పు కలుగుతుందేమో అన్న ఉద్దేశంతో మీకు అందిస్తున్నాను. మీ Parimi Ramavataram P R channel. నమస్కారం.